Welcome to Oho talkies. Telangana రాష్ట్ర ప్రభుత్వంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో క్యాబినెట్ విస్తరణ అంశం చర్చనీయాంశమైంది. అయితే మంత్రివర్గ విస్తరణ అంశము మరి ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన మొదలుకొని మరి నేటి వరకు కూడా మరి రెండవ మంత్రివర్గ విస్తరణ అంశం అయితే కాంగ్రెస్ పార్టీలో పెద్ద చర్చగా మారింది. ఆశావాకులు కూడా మరి ఎక్కువ సంఖ్యలో ఉండడంతో మరి మార్చిలో మరి cm revanth reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, భట్టి విక్రమార్క అంటే వీరంతా కలిసి ఢిల్లీకి వెళ్ళడం, అక్కడ Ragul Gandhi, కేసీ వేణుగోపాల్, జాతీయ అధ్యక్షుడు ఖర్గే, సోనియా గాంధీతో భేటీ కావడం, అయితే సామాజిక అంశాల పరంగా ఒక సమతుల్యతను పాటిస్తూ కొంత కసరత్తు చేయడం జరిగింది. ఆ తర్వాత మరి మంత్రివర్గంలో ఎవరికి చోటు దక్కుతుంది అన్న అంశం పైన కూడా కొంత క్లారిటీ వచ్చింది. కొంతమంది పేర్లు కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. వార్తాపత్రికల్లో, సోషల్ మీడియాలో ఆ పేర్లు కూడా వినిపించాయి. ఎస్సీ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం, ముస్లిం మైనార్టీ, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వారికి దీనిలో చోటు అంటే నాలుగైదు మంత్రి పదవులు కొత్తగా ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు రావడం జరిగింది. బీసీ వర్గం నుండి Vakiti Sreehari ముదిరాజ్, ఎస్సీ సామాజిక వర్గం నుండి చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, అదేవిధంగా ముస్లిం మైనార్టీల నుండి ఆమీర్ అలీ ఖాన్, అదేవిధంగా మరి నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి సీనియర్ నేత సుదర్శన్ రెడ్డి పేర్లు వినబడ్డాయి. ఆయనతో పాటు అదన అదనంగా రాజగోపాల్ కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఏప్రిల్ మూడున అంటే ఉగాది తర్వాత మరి అధికారిక ప్రకటన వస్తుందని భావించారు. కానీ ఎందుకో బ్రేక్ ఇవ్వడం జరిగింది. మన ఇటీవల కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధిష్టానంపై చేసిన, రాష్ట్ర అధిష్టానంపై చేసిన వ్యాఖ్యలు కావచ్చు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు జానారెడ్డిపై చేసిన వ్యాఖ్యలతో మళ్ళీ ఈ అంశానికి బ్రేక్ పడింది. రాహుల్ గాంధీ కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్నారని సమాచారం. అయితే ఈ చేపట్టే మంత్రివర్గ విస్తరణలో మరి మన్ కోమటిరెడ్డి Rajagopal రెడ్డికి మంత్రి పదవికి మంత్రి పదవి రాదని చెప్పి మా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవికి ఏదైతే ఉందో అంశము మరి రాహుల్ గాంధీ నో చెప్పారని చెప్పేసి రాహుల్ గాంధీ ఈ మంత్రివర్గ విస్తరణ విస్తరణ విషయంలో సీరియస్గా ఉన్నారని చెప్పేసి ఆయన ఎంట్రీ ఇచ్చారని చెప్పేసి వార్తలు అయితే రావడం జరుగుతుంది. అయితే రాజగోపాల్ రెడ్డిని పక్కన పెట్టి ఆయనకు బదులుగా మరి రంగారెడ్డి జిల్లాకు చెందిన ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి ఈ పదవి దక్కే ఛాన్స్ ఉందని ఒక వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే గత ఎన్నికల్లో చూసుకున్నట్టయితే మరి అన్ని జిల్లాల్లో ఆశించిన స్థాయిలో కాంగ్రెస్ విజయాన్ని విజయాన్ని సాధించినప్పటికీ రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో ఆ స్థాయిలో ఎమ్మెల్యే స్థానాలు సాధించలేకపోయింది. ఇబ్రాహీంపట్నంలో మాత్రం మల్రెడ్డి రంగారెడ్డి విజయాన్ని సాధించారు. ఆయన గత కొంతకాలం నుంచి కూడా మరి మంత్రి వర్గంలో మంత్రి పదవి కోసం ఆయన కాచు కూర్చున్నారు, రాజీనామా కూడా సిద్ధమయ్యారు. ఇక రంగారెడ్డి జిల్లాలో కూడా ఆయనకు మంత్రి పదవి కేటాయించాలని చాలామంది నేతలు కూడా అధిష్టానానికి అంటే విజ్ఞప్తులు చేయడం జరుగుతుందని వార్తలు కూడా రావడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో మరి ఈ మరి Komatireddy Rajagopal రెడ్డికి వస్తుందా లేదా, మరి మల్రెడ్డి రంగారెడ్డికి ఇస్తారా అన్న చర్చ అయితే ప్రధానంగా పార్టీలో వినబడతా ఉంది.